దేవునికి స్తోత్రం కలిగాక ఇలాగా ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం ఏప్రిల్ ఐదవ తారీఖు దేవుడు మహిమ కలిగాక అదే కాలం వాక్యం అంటే కీర్తనలు నూట ముప్పై ఆరవ కీర్తనల నుంచి నాలుగవ భాగాన్ని ధ్యానం చేసుకుందాం నూట ముప్పై నాలుగవ నూట ముప్పై ఆరవ కీర్తన నాలుగవ భాగం ఆయన ఒక్కడే మహాచర్య కార్యములు చేయవాడు ఆయన కృప నిరంతరముడును అని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది ఏంటంటే ఆయన ఒక్కడే ఆయన ఒక్కడే మహాచర్యకార్యములు అంటే గ్రేట్ వండర్స్ గ్రేట్ వండర్స్ ద ఓన్లీ వన్ ఆయన ఎలోన్ అనే మాట వాడబెట్టింది ఇంగ్లీష్ బైబిల్లో ఆయన ఆయన మాత్రమే ఇంకా అంటే ఎవరికి సాధ్యం కాదు ఈ లోకంలో ఏ కార్యాలు చేయాలన్నా ఎలా చేయాలన్నా ఇంకా ఆ దేవుడు తప్ప ఎవరికి సాధ్యం కాదు అది కూడా వండర్స్ అంటే ఆశ్చర్యకార్యులు గ్రేట్ వండర్స్ అంటే అన్నమాట మహాచరికార్యాలు అద్భుతాలు అనమాట ఆయన ఒక్కడే చేయగలదు ఆయన తప్ప వేరొక దేవుడు లేడు ఆయన కృప నిరంతరం ఉండదని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది స్తోత్రం కలిగినాక పిల్లరా నిర్గమాకాండం పదిహేనవ అధ్యాయం పదకొండవ వచ్చిన కనుక ఒకసారి చూసినట్లయితే వాక్యం సెలవిస్తుంది ఓహోవా వేలుపులలో నీ వంటి వాడు ఎవడును నీ వంటి వాడు ఎవడు పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడు అలాగే స్థుతికీర్తనను బట్టి పూజ్యుడు అద్భుతములు చేయవాడు నీ వంటి వాడు ఎవడు అనేటువంటి మాటలు దేవుని యొక్క వాక్యం వేలుపులలో నీ వంటి వాడు ఎవడు అంటే ఆయన కొలిసే విధానంలో మరి ఆరాధించే విధానంలో అంటే దేవుడుగా మరి లే చేసే విధానంలో వేరుపుల్లో ఆయన వంటి ఈ లోకంలో ఎంతోమంది దేవతలు ఉన్నప్పటికీ ఎంతోమంది దేవుళ్ళుగా పిలువబడేవారు ఉన్నప్పటికీ ఆయన్ని అంతగా ఆయన్ని ఆరాధించేంతగా ఎవ్వరు కూడా ఈ లోకంలో లేరు అని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు మరొక మాట చూసినట్లయితే పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడు అంటే పరిశుద్ధతలో ఆయన గొప్ప దేవుడు ఈ దేవుడు అన్న వాళ్ళకి కానీ మనుషులు వాళ్ళకి కానీ ఎవరికి పరిశుద్ధులు కాదు వాళ్ళు పరిశు వాళ్ళకి పరిశుద్ధత లేదు కానీ ఒకే ఒక ఆ పరిశుద్ధ కలిగినటువంటి దేవుడు పరిశుద్ధత కలిగినటువంటి దేవుడు ఎవరయ్యానంటే మన ప్రభుత్వం ఏసుక్రీస్తు వారు తర్వాత చూసినట్లయితే స్థుతికీర్తనలను బట్టి పూజ్యుడవు స్థుతి కీర్తనలను బట్టి పూజ స్థుతి కీర్తనలు అంటే ఆరాధన ఈ లోకంలో మరి చాలామంది చాలా రకాలుగా ఆ దేవుడిని దేవతలను ఆరాధిస్తూ ఉంటారు కొంతమంది భజనలు చేస్తూ ఉంటారు పూజలు చేస్తూ ఉంటారు పాటలు పాడుతూ ఉంటారు చాలా రకాలు చేస్తూ ఉంటారు కానీ మనం చేసే ఆరాధనలో ఈ ప్రపంచవ్యాప్తంగా కొన్ని కోట్ల మంది ప్రభువుని ఆరాధిస్తున్నారు సృష్టి ఆరాధిస్తుంది ఆ స్థుతికీర్తనం బట్టి చూస్తే దేవుడు పూజార్హుడు అని చెప్పే మనం జ్ఞాపకం చేసుకోవచ్చు అలాగే అద్భుతములు చేయవాడు ఎవడు నీ వంటి వాడు ఎవడును లేడు అని చెప్పేసి అని వాక్యం సెలవుతుంది అద్భుతాలు చేయటంలో దేవుని వంటి వాడు ఎవడు కూడా ఈ లోపల లేడుని చెప్పేసి అని వాక్యం సెలవిస్తుంది ఏ గ్రంథము అధ్యాయము తొమ్మిదవ వచ్చిన నుంచి ఒక మాట ధ్యానం చేసుకుంటే ఆయన పరిశోధించాలని మహాకార్యములను లెక్కలేని అద్భుత క్రియలను చేయువాడు హలేలో యా ఈ మాట చాలా ఆశ్చర్యం ఉందని పరిశోధింపజాలని అంటే ఆయన చేసే ఆశ్చర్య కార్యాలని ఎలా చేసాడు ఎలా జరిగింది ఇది ఇది ఏ రకంగా జరిగి ఉంటుంది అని అంటే అది అలా పరిశోధించినా కూడా అది అందదంట అది పరిశోధించడానికి కూడా చాలదంట అటువంటి ఆశ్చర్యకరణ చేయడు ఆయన మహా మహాకార్యములను లెక్కలేనని అద్భుత లెక్కలేనని అద్భుత ఆయన చేయబడు నిస్సందేహంగా పిల్లరా దేవుడు గొప్ప దేవుడు ఆయన మహాత్కారం చేసే దేవుడు ఆశ్చర్యకారం చేసే దేవుడు అని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది స్తోత్రం గాక హలేలోయ అలాగే మరొక మాటను చూసినట్లయితే దేవుని యొక్క వాక్యం చూసినట్లయితే కీర్తనలు ఎనభై ఆరవ కీర్తన పదవ వచ్చులు ఈ మాట వేయబడుతుంది ఏంటంటే నీవు సుజించిన అన్నిజనులందరూ అందరూ వచ్చి నీ సన్నిధి నమస్కారం చేదురు నీ నామము గణపరచుదరు ఎందుకనంటే మరి ఆయన అద్భుత ఆశ్చర్యకారులు చేసే దేవుడు అటువంటి దేవుడు మరొక్కడా లేడు కాబట్టి పిల్లరా అటువంటి దేవుడు మరి ఏ ప్రాంతం లేడు కాబట్టి ఈ ఎంతైనా పూజార్పుడు ఆశ్చర్యకరణ జరిగించే దేవుడు కీర్తన డెబ్బై రెండు పద్దెనిమిదవ భాగంలో ఏమైనా రాయబడుతుందంటే దేవుడైన యహోవా ఇస్రాయల్ యొక్క దేవుడు కాక ఆయన మాత్రమే ఆశ్చర్యకార్యములు చేయవాడు అలేలోయ ఆయన మాత్రమే ఆశ్చర్యకార్యం చేయడం ఈ లోకల ఆశ్చర్యకార్యాలు అద్భుతాలు ఎవరైనా చేస్తున్నారంటే అది నమ్మదైనటువంటి కార్యాలు కావు ఒక వాళ్ళు ఎవరైనా మాంత్రిక విద్య తాంత్రిక విద్య మరి మెజిషియన్స్ ఏదైనా ఆశ్చర్యకారం చేస్తున్నారంటే అది గుర్తుపెట్టుకోవాలంటే తాత్కాలికమే కొద్దిసేపు మాత్రమే అంటే ఒకప్పుడు వైగుప్తి దేశంలో ఫరో దగ్గర ఉన్నటువంటి సంస్థానంలో ఉన్నటువంటి వైగుప్తులు కూడా మోసే చేసినట్టుగా చేశారు కానీ అవి స్థిరమైనవి కావు శాశ్వతమైనవి కావు మోసే కర్ర కింద వేస్తే మరి మోసే కర్ర పాము అయింది అలాగే ఐగుప్తీలు కూడా ఫరో దగ్గర ఐగుప్తులు కూడా కర్ర కింద వేస్తే వాళ్ళ కర్రలు కూడా పాములు అయ్యాయి కానీ ఆ పాములంటా చేతిలోంచి పడ్డ కర్ర వాళ్ళు పుట్టినటువంటి పాము మింగేసిందంట నిజంగా పిల్లల లోకంలో ఏదో ఒకటి చేయడానికి ప్రయత్నం చేసినటువంటి వారు ఉన్నారు కానీ వారిని మించిన మహాద్భుత కార్యాలు ఆశ్చర్యాలు చేసే దేవుడు మన దగ్గర ఉన్నాడు అటువంటి దేవుని కలిగి ఉన్నందుకు దేవునికి మహిమ కలిగిన కాక ఉదయ కాలశంలో ఎవరైతే ఈ వాక్య వింటున్నారో ఎవరైతే ఈ మాట వింటున్నారో ఎవరైతే దీన్ని చూస్తున్నారో మీ జీవితంలో అద్భుత కార్యాలు జరుగును జరుగునుగాక ఆశ్చర్యకార్యాలు కాక మీరు జరగవు అనుకున్నవి దేవుడు మీ జీవితంలో గాక మీరు కావు అనుకున్నవి అయిటట్లుగా దేవుడు మీ జీవితంలో చేయను కాక దేవుడి మాటలు దీవించి కాక కలిగి మూసుకున్నంత ప్రార్థన చేసుకుందాం పరిశుద్ధి ప్రేమ కృపగల కృపగలదేవా నీకు వందనాలు మహోన్నతుల నీ స్తోత్రాలు ఆశ్చర్యకారులు అద్భుతాలు చేయదేవా నీ నామానికి మహిమ కాక ఉన్నవాడ అనువాడ మీ స్తోత్రాలు వందనాలు తెలుస్తున్నాం తండ్రి ఈ ప్రత్యేకంగా సమయంలో నువ్వు మాత్రమే కార్యాలు ఆశ్చర్యకార్యాలు కార్యాలు అద్భుతాలు చేసి దేవుడిని వాక్యం సెలివిస్తుంది నిజంగా ప్రభావాతాన్ని అయ్యా అనేకుల పట్ల అద్భుతాలు చేసిన దేవుడిగా ఉన్నారు అనేకుల పట్ల మీరు ఆశ్చర్యకార్యాలు చేసిన దేవుడిగా ఉంటున్నారు తండ్రి మా పట్ల కూడా మీ ఆశ్చర్యకార్యాలను అద్భుతాలు చేసి మహిమ తెచ్చుకోమని వందనాలు చెల్లిస్తూ ఉదయకాల సరైన ప్రభావతని ఈ వాక్యం బిడ్డను దీవించి యేసుక్రీస్తు వారి శాస్త్ర పెడున్నావు పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి ఆ మెయిన్